ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న మూడు పట్టా పుంజులు, కక్కరాయి పుంజులు వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. టూ టాప్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. వీటి ఎత్తు విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పడం జరిగిందండి ఒక్కొక్కటి. వీటి బరువు విషయానికి వచ్చేస్తే ఒక్కొక్క కోడి రెండు కేజీల నరగా ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి తొమ్మిది నెలలు ఉంటుందని చెప్పేసి, లేకపోతే పది నెలలు ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఒక్క కోడి అయితేనేమో మూడు వేల రెండు వందలుగా చెప్పిండు, మూడు కలిపి తొమ్మిది వేలుగా చెప్పిండండి. అంటే మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ అవైలబుల్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి పెరవల్లి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి, మేము తీసుకుంటాం, మాకు నచ్చినాయి అని అంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామని అంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డిస్ప్లేలో కనపడుతున్న కోడి కాకి two top quality super colour అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. దీన్ని సేల్కి పెట్టడం జరిగింది. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పడం జరిగిందండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పడం జరిగిందండి. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే ఐదు వేలుగా చెప్పడం జరిగింది. అంటే నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్పడం జరిగింది. బ్రదర్ ప్లేస్ వచ్చేసి గూడూరుగా చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్, నాకు పాసిబుల్ ఏరియాలకు నేను పంపించగలను, ఛార్జెస్ మాత్రం ఎగస్ట్రా అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామని అంటేనే కాల్ చేయండి. టైంపాస్ మాత్రం ఎవరు కాల్ చేయమాకండి దయచేసి కూడా. ఇంకోటి ఏంటంటే పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే అమౌంట్ అయినా అడ్వాన్స్ అయినా ఏ అయినా పే చేయండి. మీకు కంఫర్టబుల్గా ఉంటే దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి. ఇది ఒకటి గమనించగలరు. ఓకే, డిస్ప్లేలో కనపడుతున్న ఫుల్ డబుల్ బాడీ కోడి పచ్చకాకి వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని ఎత్తు విషయానికి వచ్చేస్తే ఇరవై మూడు ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీలుగా చెప్పడం జరిగిందండి. వయసు విషయానికి వచ్చేస్తే పదహారు నెలలుగా చెప్పడం జరిగింది. దీని రేటు విషయానికి వచ్చేస్తే పన్నెండు వేలు ఫిక్స్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి ఏలూరు జిల్లా పెద్దపాడు మండలం పాతముప్పారు విలేజ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే, ఈ పుంజు నచ్చింది అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామనంటే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయొద్దని చెప్పేసి ఆ బరి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగింది. ఇది ఒకటి ఆలోచించండి. మీకు గనక కోడి దాని పనితనం ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి దగ్గరికి కూడా వచ్చి చూసుకొని నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లేదని చెప్పేసి ఆ బ్రదర్ మరీ మరీగా చెప్పడం జరిగింది. అందుకనే టైంపాస్ కాల్ చేయమాకండి. కావాలనుకుంటేనే కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే అమౌంట్ అయినా అడ్వాన్స్ అయినా ఏ అయినా పే చేయండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. మనం పెట్టే వీడియోలకి లైక్ చేయండి, కొద్దిగా నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటే ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎప్పుడు చేస్తానని నేను అనుకుంటున్నాను. ఓకే, thank you అండి.
టు టాప్ క్వాలిటీ బ్రీడర్స్కి దిగిన పెరు క్రాస్ పిల్లలుగా చెప్పడం జరిగిందండి ఆ బ్రదరు. వీటిని వచ్చేసి సేల్కు పెట్టడం జరిగింది. ఇందులో వచ్చేసి రెండు పుంజులు, మూడు పెట్టెలుగా చెప్పడం జరిగిందండి. వీటి ఏజ్ విషయానికి వచ్చేస్తే ఒక్కొక్క దానికి నాలుగు నెలలుగా చెప్పడం జరిగిందండి. ఒక్కొక్క కోడి ధర వచ్చేసి పదమూడు వందలుగా చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి అనకాపల్లి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ నేను చేయగలను కానీ నాకు పాసిబుల్ ఏరియాలకు నేను చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి, చాలామంది నన్ను పెరు క్రాస్ పిల్లలు ఉంటే పెట్టండి, పెరు క్రాస్ పిల్లలు ఉంటే పెట్టండి అని చెప్పేసి నా నెంబర్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాల్ చేసి పెడుతున్నారు. వాళ్ళకైతే ఇది వీడియో నేను యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఎవరు అడ్వాన్స్ పే చేయమాకండి, ముందుగానే వెనక ముందు ఆలోచించి వీడియో కాల్ చేసి ఆ బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. వీడియో కాల్ చేసి కన్ఫామ్గా నచ్చినాయి, మాకు ఆ కాస్ట్ కూడా ఓకే అనుకుంటేనే ఆ బ్రదర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్ తీసుకున్న తర్వాతనే పిల్లలు తీసుకోండి. మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి తీసుకోండి, ఓకేనా? చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను అమౌంట్ కూడా ఏం ఛార్జ్ చేయట్లేదండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తున్నా. మీరు పెంచేది కోళ్ళు, నేను జస్ట్ ఓన్లీ అప్లోడ్ చేయడం వరకే. మీరు క్లారిటీగా వీడియోలు తీసి నాకు పెట్టండి, అంతే. నేను హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే అండి, ఏం లేదు. నాకు మీరు చెల్లించాల్సిందల్లా ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay, thank you.